నారాయణ,
ఈ అధ్వాన్నపు నగరంలో మమ్మల్ని ఆదుకునే ఆదివిష్ణువు మీరే బాబు.
నారాయణ,
గజేంద్రుణ్ణి కాపాడిన విష్ణువులా,
కుచేలుణ్ణి కాపాడిన కృష్ణుడిలా.
ఏ నా పొగడ్తలు గిట్టవు.
ఆహా, పొగడ్తలంటే గిట్టని మీ గొప్పతనమే గొప్పతనం బాబు.
నారాయణ నారాయణ,
మీరు మాకు పెద్దగా సహాయం ఏమీ చెయ్యక్కర్లేదండి. కాస్త పెద్ద మనసు చేసుకుని రెండు రోజులు మీ ఇంట్లో తలదాచుకునిస్తే చాలండి.
నారాయణ,
తలలు దాచుకునేదానికి ఇదేమన్నా కోల్డ్ స్టోరేజా?
అలా వ్యంగ్య భాష మిళిత దూషణ చేయొద్దు బాబు.
నారాయణ,
మాకు తెలిసిన ఓ మంత్రి గారున్నారు, వారితో మా గోడు వెళ్ళబోసుకుందామని వచ్చాము. ఆయన విదేశీ పర్యటనలో ఉన్నట్ట, రెండు రోజుల్లో వస్తాట. అంతవరకు కనికరించండి బాబు.
నారాయణ,
పొద్దున్నుంచి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయామండి.
అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణితే జొచ్చితిని.
ఏయ్, ఏడ్చొద్దు, ఏడ్చేవాళ్ళంటే నాకు పడదు.
మేం కావాలని ఏడవడం లేదండి, తనంతటా అదే వస్తుంది సిచ్యువేషన్ అనుగుణంగా.
నారాయణ,
సరే సరే ఏడవండి.
భారపు పగ్గాలు.
ఏయ్, నేను అనింది ఉండండి అని.
ఏడవండి అంటే వాడుక భాషలో ఉండండి అని కూడా అర్థం నాన్నగారు.
మన వాడుక భాష ఎంత గొప్పది సుమి.
నారాయణ మనసు మార్చుకుంటాడేమో, తొందరగా పదండి నారాయణ.
హలో చెప్పు జీకే.
హా బ్రదర్, మనది దుబాయ్ కాంట్రాక్ట్ ఒకటి ఓకే అయ్యింది. ఈ నైట్కి నేను దుబాయ్ వెళ్తున్నాను. మళ్ళీ ఒక వారంలోగా తిరిగి వచ్చేస్తాను. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి బ్రదర్.
ఏందో చెప్పు.
ఈ వారం రోజులు నువ్వు శిరీషను చూసుకోవాలి. ఆ భగవాన్ గాడు ఒక పక్క చాలా కాక మీద ఉన్నాడు. తనేమో బయటికి వెళ్ళొద్దని చెప్తే వినదు. శిరీషకేం కానివ్వనని వాళ్ళ నాన్నకు మాటిచ్చాను brother. Please help me brother.
అదేంటి శిరీష, నిన్ను చూసుకోవడానికి నేనున్నాను కదా, ఇంకొకళ్ళు ఎందుకు?
ఏ ఆపు, నేను ఫ్రూట్స్ కొనుక్కోవాలి. ఎంతమ్మా యాపిల్?
ఒకటి పదిహేను రూపాయలమ్మా.
యాపిల్
అది పదిహేనమ్మా.
యాపిల్
పదిహేను రూపాయలనమ్మా.
యాపిల్
పదిహేనమ్మా. ఏదైనా పదిహేను రూపాయలేనమ్మా.
ఏంటమ్మా, ఇక్కడ నిన్నే పద్నాలుగు రూపాయలకు తీసుకున్నాను. ఒక్క రోజులో ఒక రూపాయి పెంచేస్తే మేము ఎలా బతకాలి?
పోనీ.
ఆ పక్క కూడా ఉన్నాయి కదా పండ్లు.
ఆ పక్క పళ్ళుకుంటే నేను ఫీల్ అవ్వాలి కానీ నువ్వు ఫీల్ అవుతున్నావేంటి?
ఊరికే మింద పడతా అంటే చిరాకు ఉండదా?
అమ్మాయిల మీద పడితే చిరాకెందుకో?
ఈడాడ ఉన్నారు అమ్మాయిలు? ఓ ఓ
బ్రహ్మండాలింగ్, ఇద్దరికి కలిపి ఒకే పంచ్.
అర్థమైంది శిరీష, ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఏ మిస్టర్, నిన్ను మొదటి నుంచి చూస్తున్నాను, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వటం లేదు. I want respect.
Respect కావాలా?
Yes.
చచ్చిపో.
నా
చచ్చిపోయిన వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. కొత్త బట్టలు తొడిగి అలంకరిస్తారు. జాగ్రత్తగా పాడెక్కిచ్చి మోసుకుపోతారు. దారిలో పూలు పన్నీరు చల్లుతారు. రెండో రోజు సంతాప సభ పెట్టి పొగుడుతారు. చచ్చిపో.
చచ్చిపో అంటాడేంటి?
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు బ్రహ్మండాలింగ్.
Good evening sir.
Egg evening.
Excuse me, stocks not allowed.
అరే stacks are not allowed. Okay, come on darling.
దీన్నే పబ్ అంటారు. నువ్వు అసలు చూసుండవు.
క్లబ్ అయితే ఏంది, పబ్ అయితే ఏంది, డబ్బులు వదిలించుకుని మబ్బుల్లో తేలేదానికి.
రౌడీలో మాట్లాడతావు కానీ మాటల్లో మాత్రం మ్యాటర్ ఉంటుంది. అసలు ఏం చదువుకున్నావు?
మనుషుల్ని.
Hi Siri.
Hi Siri.
Hi. Hey, come. Hey hey, what's up?
Hey.
Hi.
ఇతనేనా నువ్వు చెప్పిన హ్యాండ్సమ్?
అవును,
ఓ చాలా స్పీడు.
స్పీడే కాదు మైలేజ్ కూడా ఉండాది.
మీరందరూ మాట్లాడుతుండండి, I'll just come.
Okay.
నువ్వు పో, మేము మాట్లాడుకుంటాం.
మా శిరీష మిమ్మల్ని లైక్ చేస్తుంది, కానీ మీకా ఇంట్రెస్ట్ కనిపించట్లేదు.
నా ఇంట్రెస్ట్ వేరే ఉండాదిలే.
మా శిరీష చాలా మంచిది బావా.
మంచిదే కానీ ఒకే ఒక చెడ్డ లక్షణం ఉండదు,
ఏంటి?
తెలివి.
ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది.
ఏందో?
మీరు కూడా మా శిరీషకు పడిపోయారు.
ఎట్ట కనిపెట్టినారు? పార్టీ అయిపోయినది పా.
పాపం బ్రహ్మ.
ఈ డబ్బు జాగ్రత్తగా చేర్చు.
నేనెవడో నీకు తెలవదులే.
భగవాన్ గాడు అయ్యా గంగయ్య.
నువ్వు ఆ జీకే గారిని నమ్మద్దు, ఎదగలేవు.
మనం హైదరాబాద్లోకి ఎంటర్ అయ్యే ముందు ఓ బోర్డు కనపడుతుంది, welcome to Hyderabad అని. దాని అర్థం ఏందో తెలుసా? ఎవ్వరిని నమ్మద్దని.
మాటలు బాగా నేర్చావు, కాస్త నేను చెప్పేది కూడా తల్లో దూర్చుకో. నువ్వు మా జయరాం గారిని చంపిన దగ్గర నుంచి నా కొడుకు నీ మీద పీకల దాకా కోపంగా ఉన్నాడు. ఆయన నేను ఆపుతున్నాను కాబట్టే నువ్వు ఇంకా బతికున్నావు. అన్ని తలదీక ముందే నేను చెప్పేది బుర్రకెక్కించుకుని మాతో చేరిపో. అన్ని నేను చేయకుండా నేను చూసుకుంటాను.
నువ్వు నాకు నచ్చేటట్టు చెప్తే ఆలోచించేవాణ్ణి, బెదిరిస్తే భయపడటానికి నేనేం బుడ్డోణ్ణి కాదు, కడపోణ్ణి.
రేయ్!
ఏయ్, నాతో పెట్టుకోవద్దు, తట్టుకోలేవు.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే.
ఏయ్, ఏమైనాది పంతులు?
వారధి కట్టిన వరభద్రాచల వరదా.
నీకేమైనాది?
రెండు రోజుల నుంచి ఈయన ఏమీ తినలేదండి. ఈయనకి బయట తిండి అస్సలు పడదండి.
నువ్వు ఆవేశం తెచ్చుకోకే, అసలే నీకు ఆయాసము రక్తపోటు.
ఇక్కడ వండుకోవాలంటే బియ్యం పప్పులు కావాలి. అవి కావాలంటే బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలంటే ధైర్యం కావాలి. అది మా వంశంలోనే లేదండి.
పైగా ఇవాళ మా బడుద్దాయి పుట్టినరోజు. రెండు రోజులకే ఎట్లా చిక్కి సగమైపోయాడో చూడండి. నా కడుపున పుట్టినందుకు వాడు ఆ శిక్ష అనుభవిస్తున్నాడు.
నారాయణ నారాయణ, నా పుట్టినరోజు గురించి మీరు పట్టించుకోద్దు నాన్నగారు. మా నాన్నగారు పొట్టలో కాస్త ఆహారం పడేట్టు చూడండి నారాయణ.
ఏయ్ మొయ్, ఎవరైనా చూస్తే ఏడా టీవీ సీరియల్ షూటింగ్ జరుగుతుంది అనుకుంటారు. అష్టలక్ష్మి నాతోరా.
పిలుస్తున్నారమ్మా, వెళ్ళనా?
వెళ్ళమ్మా. వస్తూ వస్తూ ఏదైనా గుళ్ళోంచి కాస్త ప్రసాదం తీసుకురామ్మా. వంట అయ్యేలోగా మీ నాన్నగారు తింటూ ఉంటారు.
నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రప. ఏమండి, ఆయన మున్సిపల్ ఆఫీసర్ కాదండి, దేవుడు. కాస్త దండం పెట్టుకోండి.
నేను ఆయన్ని ఇసిగించలను కానీ నువ్వు కానీ.
శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
అయ్యో, మేం ప్రేమికులం కాదండి. అయినా ఆయన్ని నేను ప్రేమించడం ఏంటండి?
నేనన్నది మిమ్మల్ని కాదమ్మా, వీళ్ళని.
ఓ సారీ అండి.
నాకు కాదు చెప్పవలసింది, ఆయనకు చెప్పు.
సారీ అండి.
ఏమండి ఏమండి, అయ్యయ్యో, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదంటే అర్థం మీకు ప్రేమించే అర్హత లేదని కాదండి.
I'm hurt.
ఇప్పుడు ప్రేమించట్లేదండి అంటే తర్వాత ప్రేమిస్తానని కూడా కాదండి. అలాగని అస్సలు ప్రేమించనని కూడా కాదండి. ఎంతైనా మేము బ్రాహ్మణ్స్, మీరు నాన్ బ్రాహ్మణ్స్ కదండి. అంటే మేము ఎక్కువ మీరు తక్కువ అని కాదండి. వర్ణ సంకరం అయితే అగ్రహారంలో పెద్దలు ఆగ్రహిస్తారు కదండి. అంటే మీరు ఒక్కసారి కాశీకెళ్ళొస్తే పవిత్రులు అయిపోతారు అనుకోండి. అలా అని చెప్పి మీరు అపవిత్రులు కాదండి. అయ్యయ్యో, ఎలా ఆపాలో అర్థం కావడం లేదండి. ప్రసాదం మర్చిపోయానండి.
తెచ్చుకోపో. రే,
ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా అండి?
ఏమనిపిస్తుందండి?
ఇంకో కారు వస్తే బాగుండు అనిపిస్తోందండి.
అట్టా ఎందుకు అనిపిస్తుందండి?
అప్పుడు ఇంకోసారి కౌగులించుకుంటారు కదండి.
దాని కారు ఎందుకండి?
మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
అనుకున్నా అనుకోకపోయినా చెప్తారులేండి, చెప్పండి.
నేను మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే పడ్డానండి.
ఆహా,
ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే మీరు కూడా కొంచెం పడ్డారని.
ఎట్టా కనిపెట్టేశారండి?
ఇలాంటి విషయాల్లో అమ్మాయిలు కాస్త షార్ప్లేండి.
మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానండి, మీరు మాత్రం చాలా షార్ప్ అండి.